నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకరావు. జెన్జీలో నారా లోకేష్ దూసుకుపోతున్నాడు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే వార్త. అసలేంటి దీని అర్థం, దీని వెనుకున్న కారణం ఏంటి అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగేస్తాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పొద్దున్నుండి సోషల్ మీడియాలో ఒక వర్డ్ వింటున్నా, జెన్జీలో నారా లోకేష్ దూసుకుపోతున్నాడు అని. ఏంటి సార్ దీని అర్థం?
ఇప్పుడు ఆయన జన్జీలో దూసుకుపోతున్నాడు. ఆయన పాఠశాల విద్యార్థులతోటి, కాలేజీ విద్యార్థులతోటి నిత్యం మమేకం అవుతున్నారు.
ఓహో,
ఆయన ఎడ్యుకేషన్ సిస్టమ్ను మార్చేస్తున్నారు. ముస్తాబు అనేటువంటి కార్యక్రమాన్ని ఇంట్రొడ్యూస్ చేశారు. ఇప్పుడు ఈ ముస్తాబు అనేటువంటి కార్యక్రమం ద్వారా స్కూల్ పిల్లలు నీట్గా ఎలా ఉండాలి ఇవన్నీ కూడా తర్ఫీదు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ చెప్పుకుంటున్నారు. అయితే నాకు ఆయన యాక్టివిటీలో కనిపిస్తున్నటువంటి కొత్త కోణం ఏంటంటే, ఒక లాంగ్ రన్ మరొక వంద సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీని బలంగా ఉంచేలాగా దానికి ఆయన నాయకుడిగా ఒక ప్రత్యేకమైనటువంటి ప్లాట్ఫామ్ తయారు చేసుకునేలాగా పునాదులు వేసుకుంటున్నారని చెప్పి అనిపిస్తుంది నాకు. ఎలా అనేది మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు పాఠశాల పిల్లలతోటి ఆయన డైరెక్ట్గా ఆయన ఇంటరాక్ట్ అవుతున్నారు, వన్ టు వన్ ఇంటరాక్ట్ అవుతున్నారు. నిన్న రాజమండ్రి వెళ్ళారు. రాజమండ్రి వెళ్ళి రాజమండ్రిలో అక్కడ రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో ఈ స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అయ్యారు. అక్కడ అక్కడ రాజమండ్రి యూనివర్సిటీకి సంబంధించి శంకుస్థాపన అవి చేసిన తర్వాత స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అయ్యారు. ఈ నాకు తెలిసినంత వరకు నాకు వారానికి ఎక్కడో దగ్గర స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అవుతున్నారు ఆయన, పాఠశాల స్టూడెంట్స్తో కానీ లేదా కాలేజీ స్టూడెంట్స్తో కానీ. వీళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది చెప్పండి? కాలేజీ స్టూడెంట్స్ ఎంత ఉంటుంది?
మహా అయితే ఒక పద్దెనిమిది పంతొమ్మిది అంతే.
పద్దెనిమిది అలా ఉంటుంది అంతే కదా. పదిహేడు పదిహేడు పద్దెనిమిది టీనేజర్స్.
అంతే
రెండు వేల ఇరవై తొమ్మిదికి వీళ్ళకి ఓటు హక్కు వస్తుందా రాదా?
వస్తుందిగా.
వస్తుంది కదా.
నెక్స్ట్ ఎలక్షన్ కంపల్సరీ వస్తుంది.
రెండు వేల ఇరవై తొమ్మిదికి ఓటు హక్కు వస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో స్టూడెంట్స్ని అడిగితే ఎవరి పేరు చెప్తారు?
కంపల్సరీ నారా లోకేష్ టచ్లో ఉన్నారు కదా.
ఇది ఇంపార్టెంట్ పాయింట్. అంటే తమ నాయకుడు అనేది ఎప్పుడు వేస్తున్నారు?
అవును.
టీనేజ్లోనే బీజం వేస్తున్నారు.
ఓ, ఇంకా మూడేళ్ళు ఉండగానే
లోకేష్ బీజం వేస్తున్నారు.
అవును
తర్వాత రెండు వేల నెక్స్ట్ నెక్స్ట్ జరిగేది రెండు వేల ముప్పై నాలుగు అంతే కదా.
అవును
రెండు వేల ముప్పై నాలుగుకి ఈ పాఠశాల విద్యార్థులు ఎక్కడికి వస్తారు? ఓటుకి వస్తారు ఇప్పుడు, అంతే కదా.
అవును.
పాఠశాల విద్యార్థులు కాలేజీకి వస్తారు.
ఓ, మరో పదిహేను ఏళ్ళు.
రెండు వేల ముప్పై నాలుగుకి మళ్ళీ పాఠశాల విద్యార్థులు అందరూ
అవును, ఓటింగ్ ఓటర్
వస్తారు. సో కాబట్టి కాలేజీ స్టూడెంట్స్ కొత్తగా ఓటర్స్ ప్లస్ పాఠశాల విద్యార్థులు మళ్ళీ రెండు వేల ముప్పై నాలుగుకి వస్తారు.
ఇప్పుడు ఉన్నటువంటి జనరేషను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి మీరు అబ్జర్వ్ చేస్తే కనుక యువగళం పాదయాత్ర చేసి చేసి యువతతోటి ఆయన కనెక్ట్ అయ్యారు.
అవును, యువగళం.
రెండు వేల ఇరవై నాలుగులో సక్సెస్ అయ్యారు.
అవును,
నెక్స్ట్ సక్సెస్కి పునాది వేసుకుంటున్నాడు ఆయన. చాలామంది అను అనుకు అనుకుంటుంటారు, నేను కూడా అనుకునేవాడిని, ఎందుకు విద్యాశాఖనే తీసుకుంటున్నారు ఈయన అని. విద్యాశాఖను ఎందుకు తీసుకున్నారు అనుకునేవాడిని నేను. విద్యాశాఖను తీసుకోవడం వెనుక చాలా కారణాలు ఉన్నాయి. అంతకుముందు పంచాయతీరాజ్ తీసుకున్నారు.
అవును,
ఫస్ట్ మినిస్టర్ ఆయన పంచాయతీరాజ్ IT minister.
అవును,
ఇది ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది అప్పుడేంటి, లోకేష్ గారు నాయకుడిగా ఎమర్జ్ కావాలి, ఎమర్జ్ కాలేదు కాబట్టి ఆయన నాయకుడిగా ఎమర్జ్ కావాలి ఫస్ట్.
అవును,
దానికోసం గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి సమస్యలను తెలుసుకోవాలి, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలతోటి ఆయన మమేకం కావాలి, గ్రామీణ ప్రజలకి పరిచయం కావాలి. అప్పుడు దాకా ఏం జరిగింది, పార్టీలో అర్బన్ ఏరియాస్లో ఉండేటువంటి వాళ్ళకే ఆయనకు పరిచయం. ఒక చదువుకున్నటువంటి స్టాన్ఫోర్డ్లో చదువుకున్నటువంటి ఒక యువకుడిగా, పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శిగా పార్టీలో ఉండే క్యాడర్కి మాత్రమే తెలుసు. యువగళం మొన్న చేశాడు, అంతకుముందు చేయలేదు కదా, డైరెక్ట్గా మినిస్టర్ ఇచ్చేశారు, ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇచ్చేశారు. సో మినిస్టర్ ఇచ్చిన తర్వాత పంచాయతీరాజ్ తీసుకున్నారు. పంచాయతీరాజ్ ఎందుకు తీసుకున్నారు? గ్రామీణ ప్రాంతాల్లోకి ఈయన వెళ్ళాలి, గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళిపోయారు. గ్రామాల్లో రోడ్లన్నీ అప్పుడే సిమెంట్ రోడ్లన్నీ నియమించేశారు.
అవును,
సో గ్రామీణ ప్రాంతాల్లో ఈయన ఈయన గురించి మాట్లాడుకోవటం, లేదంటే లోకేష్ ఏంటి, లోకేష్ మినిస్టర్ ఏంటి, ఆ మినిస్ట్రీలో ఏం చేశాడు, ఇవన్నీ కూడా చర్చ జరిగింది. ఇప్పుడు విద్యాశాఖ తీసుకున్నారు. విద్యాశాఖ ఎందుకు తీసుకున్నారు? న్యూ జనరేషన్, జెన్ జీ నడుస్తుంది ఇప్పుడు, జెన్ జీ నడుస్తుంది. సో జెన్ జీకి ఎవరు దగ్గరగా ఉంటే వాళ్ళే నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం ఉంది. ఎందుకు ఇప్పుడు మనకి డైలీ పరిచయమైనటువంటి నాయకుల గురించే కదా మనం ఎక్కువగా మాట్లాడుకునేది. ప్లస్ ఆయన ఏం మాట్లాడుతున్నారు అనేది మనం కూడా ఆలకిస్తాం కదా, మనకు పరిచయం ఉంటే.
అవును.
మనకు పరిచయం లేనటువంటి వ్యక్తి గురించి పెద్ద పట్టించుకోం కదా. Simple logic. So Lokesh గారు ఇప్పుడు ఆ కార్యక్రమం విద్యాశాఖ మినిస్టర్గా ఉన్నప్పటికీ ఎంతమంది విద్యాశాఖ మినిస్టర్లు డైరెక్ట్గా స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అవుతున్నారు ఇంత ఫ్రీక్వెంట్గా? టీచర్స్ పేరెంట్స్ అనేటువంటిది ఒక మెగా ఈవెంట్స్ని పెట్టి టీచర్ పేరెంట్స్ పేరెంట్స్ తోటి వర్చువల్గా ఒక పెద్ద కార్యక్రమాల్ని రెండు నెలలకో మూడు నెలలకో చేస్తూ ఉన్నారు కదా. ఎందుకు చేస్తున్నారు అంటే రాజకీయ కోణంలో చూస్తే ఇది కనిపిస్తుంది. ఇది మరి సక్సెస్ అవుతారని అంటే డెఫినెట్గా సక్సెస్ అయ్యే అవకాశం ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు భావిస్తున్నారు. ఎందుకు అని అంటే విద్యా వ్యవస్థను కంప్లీట్గా మార్చేశారు. అంతకుముందు ఏముండేది, ఎంపీసీ బైపీసీ అయితే డాక్టర్ లేదా ఇంజనీర్ అన్నట్టు ఉండేది.
అంతే. అవును,
ఇవాళ అట్టు కాదు, ఇరవై ఆరు సబ్జెక్టుల దాకా మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
అవును,
మీకు ఫిజిక్స్లో కామర్స్ ఉంటుంది, కామర్స్లో ఫిజిక్స్ ఉంటుంది, ఏదైనా ఉంటుంది. ఇవాళ కామర్స్ తీసుకోవచ్చు, దాంట్లో ఫిజిక్స్ కూడా తీసుకోవచ్చు.
అంతే.
ఆ మధ్య జలీల్ ఖాన్ గారు మాజీ ఎమ్మెల్యే, ఆయన ఏదో చెప్తే ట్రోల్ అయింది కదా, కామర్స్లో ఫిజిక్స్ ఏందని.
అవును, <laughs>
సో ఇప్పుడు అదేం లేదు, ఎవరు ఏదైనా ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోవచ్చు.
అవును. అవును. అవును.
మ్యాథ్స్ తీసుకున్న వాళ్ళు బయాలజీ తీసుకోవచ్చు, బయాలజీ తీసుకున్న వాళ్ళు మాస్ మ్యాథ్స్ తీసుకోవచ్చు, ఎకనామిక్స్ తీసుకున్న వాళ్ళు ఫిజిక్స్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఆ వెసులుబాటు కల్పించారు. పెద్ద సంస్కరణ అది.
నిజమే సార్, ఒక విధంగా.
సో అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్లో కూడా మార్పులు తీసుకొచ్చేసారు. ఎగ్జామ్ ప్యాటర్న్లో కూడా మార్పులు తీసుకొచ్చారు. సో రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఎగ్జామ్ ప్యాటర్న్లో మార్పు తీసుకు రావడానికి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి సిస్టమ్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
అవును.
కాబట్టి అక్కడ స్టూడెంట్స్ అందరూ ఈయన గురించి మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంది. అల్టిమేట్గా విజయం సాధిస్తారు. మరి ఇదే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు కదా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు కదా, రెండు వేల ఎలక్షన్ ముందు పంతొమ్మిది ఎలక్షన్ ముందు చేశారు. మీరు అప్పుడు గుర్తు చేసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు యూనివర్సిటీకి వెళ్ళారు. యూనివర్సిటీకి వెళ్ళి ప్రత్యేక హోదా ఉంటేనే మనకి రాష్ట్రం బాగుపడుతుంది, అది సంజీవిని లాంటిది, ప్రత్యేక హోదా నేను తీసుకొస్తాను, మెడలు వంచుతాను కేంద్ర ప్రభుత్వాన్ని అని చెప్పి ప్రామిస్ చేశారు. కాలేజీ స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళారు, యూనివర్సిటీ స్టూడెంట్స్ దగ్గర కూడా వెళ్ళారు. అప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన అన్ని యూనివర్సిటీలకు వెళ్ళారు, నమ్మారు ఆయన్ని యూత్, కొత్త ఓటర్స్ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో వేశారు ఆయనకి, నూట యాభై ఒక సీట్లతో గెలిపించారు. సీన్ కట్ చేస్తే ప్రత్యేక హోదా దేవుడి దయ అన్నాడు. మద్యపాన నిషేధం అని లేడీస్కి చెప్పారు, అది చేయలే. తర్వాత సిపిఎస్ రద్దు అన్నారు, ఉద్యోగులకి చేయలే. సరే, సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం పక్కన పెడితే ఇప్పుడు ఏదైతే ప్రత్యేక హోదా మనకు సంజీవిని, ఒకవేళ ప్రత్యేక హోదా రాకపోతే మనకు ఉద్యోగాలు ఉండవు, మీరు చదువుకున్న ఉపయోగం లేదని చెప్పి స్టూడెంట్స్ చెప్పారు కదా టీనేజ్లో, కాలేజీ కాలేజీ కాల యూనివర్సిటీలో చెప్పారు కదా, వాళ్ళే రెండు వేల ఇరవై నాలుగులో దెబ్బేశారు.
అవును.
ఎందుకు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఇలా, కానీ ఆయన చెప్పింది చేయలేదు, దేవుడి దయ అన్నాడు, మనకేమో ప్రత్యేక హోదా సంజీవిని, అది రాకపోతే ఉద్యోగాలు ఉండవన్నారు అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం యూత్ దాని తగ్గట్టు యువగళం చేశారు.
అవును.
లోకేష్ గారు ఇటు మళ్ళారు, సీన్ కట్ చేస్తే పదకొండు స్థానాలకు పరిమితం అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు.
అదే. అవును.
ఇప్పుడు నూట అరవై నాలుగు స్థానాలు కూటమి ఉంది. ఇప్పుడు లోకేష్ గారు వెళ్తున్నారు ఎక్కడికి? పాఠశాల అలాగే కాలేజీ స్టూడెంట్స్ దగ్గరికి. వాళ్ళకి ఏ విధంగా చేయాలి, స్కిల్ ఆడిట్ చేస్తున్నారు, నైపుణ్యం యాప్ పెడుతున్నారు. తర్వాత కౌశలం అనేటువంటి ప్లాట్ఫామ్ తీసుకుని ఎగ్జామ్ పెట్టి IT ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఓకే, ఇవన్నీ చేస్తూ ఉద్యోగాలు కల్పించగలిగితే, ఆయన చెప్పినట్టు ఇరవై లక్షల ఉద్యోగాలు కనుక చూపించగలిగితే, ఇండస్ట్రీస్లు తీసుకొస్తున్న ఐటీని ప్రమోట్ చేస్తున్నారు, తీసుకురాగలిగితే పర్మనెంట్గా యూత్ ఆయనతో ట్రావెల్ అవుతారు.
అంతే.
జగన్మోహన్ రెడ్డి గారి లాగా చేస్తే మాత్రం దెబ్బపడిద్ది మళ్ళీ.
జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బ పడింది చూసాం కదా మనం.
అవును సార్, అది ఈసారి పడిందంటే తీరని లోటు.
సో అది పడకుండా ఈయన ఫ్రీక్వెంట్గా వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నారు, వాళ్ళ సొంత ఇంట్లో మనిషిలాగా ఇంటరాక్ట్ అవుతున్నారు. నిన్న ఎవరో అడిగారు స్టూడెంట్స్, ఎంత అంటే ఎంత ఫ్రీగా అడుగుతున్నారంటే అంత ఫ్రీనెస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు కనపడలేదు అప్పట్లో.
అవును,
అది ముందుగానే క్వశ్చన్లు ఇచ్చి అడగటం అలాంటివి ఉన్నాయి. కానీ నిన్న నేను ఇంటరాక్షన్ చేస్తాను, ఫ్రీగానే స్టూడెంట్స్ అడుగుతున్నారు, ఫ్రీగానే ఈయన కూడా సమాధానం చెప్తున్నారు. లోకేష్ గారు, సార్ మీ ఫస్ట్ క్రష్ ఎవరని అడిగారు ఒక స్టూడెంట్.
<laughs>
అడిగారు. అడగగానే నేను కూడా ఏం చెప్తారు అనుకున్నాను నేను. అరే నువ్వు ఇంట్లో గొడవలు పెట్టేటట్టున్నారు, బ్రాహ్మణికి నాకు మధ్యలో గొడవలు పెట్టేటట్టున్నావు అని చెప్పి సెటరిక్గా ఆయన మాట్లాడారు. నా క్రష్ ఓన్లీ బ్రాహ్మణే అని చెప్పి ఆయన దాటేశారు ఆ క్వశ్చన్.
<laughs>
అంతకుమించి ఎవరు లేరు బాబు, అంత ధైర్యం కూడా లేదని చెప్పి దాటేసేసారు.
అదే
సో జోవియల్గా అలా ఇంటరాక్ట్ అవుతున్నారు.
అంతే.
ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ మనసులో అలా నిలిచిపోతాడు లోకేష్.
అదే నిజమే sir. Right.
So దాని తగ్గట్టు ఇప్పుడు ముస్తాబ్ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు ఇవాళ నుంచే. ఏంటి ఆ ముస్తాబ్ కార్యక్రమం అంటే, పాఠశాలల్లో కానీ గురుకు మన సాంఘిక సంక్షేమ పాఠశాలల్లో కానీ దేంట్లో అయినా సరే ముస్తాబ్ అనేటువంటి ఒక పాఠశాలల్లో ఒక రూమ్ ఒకటి పెట్టేసి ఎలా మనం పరిశుభ్రంగా ఉండాలి. ఒకవేళ ఇంట్లో నుంచి క్రాఫ్ దూకోకుండా జడలు వేసుకోకుండా వస్తారనుకోండి, లేదా పౌడర్ పూసుకోకుండా కొంచెం బ్రష్ చేయకుండా రకరకాల వాళ్ళు వస్తుంటారు కదా.
వస్తారు.
సో కాబట్టి అలాంటి వాళ్ళని ఆ రూమ్కి తీసుకెళ్ళి రెడీ చేసేసి క్లాసులోకి తీసుకెళ్తారు అలవాటు చేయటానికి. సో మన నీట్గా ఉండటం కోసం శుభ్రత.
నీట్గా ఉండడం కోసం, శుభ్రత.
వాష్రూమ్కి వెళ్తాం, వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా మీరు చేతులు కడుక్కు రావాలి. ఇలాంటివి మొత్తం ఈ కా ఈ కార్యక్రమం మనం ఎలా పరిశుభ్రంగా ఉండాలి, పరిశుభ్రతను పాటించాలి, తద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యం మహాభాగ్యం, ఆరోగ్యం ఉంటే చదువు వస్తుంది. ఈ యాంగిల్లో స్టూడెంట్స్ అందరికీ సొంత ఇంట్లో పేరెంట్స్ ఏ విధంగా జాగ్రత్తగా తీసుకుంటారో ఆ అలాంటి జాగ్రత్తగా తీసుకుంటూ ముస్తాబు కార్యక్రమాన్ని ఇవాళ నుంచి పరిచయం చేస్తున్నారు కంటిన్యూగా ఇది.
Right రైట్
సో కాబట్టి ఇన్ని ఇన్ని పనులు చేస్తున్నప్పుడు లోకేష్ గారితో పాఠశాల స్టూడెంట్స్ ట్రావెల్ అవుతారు, టీనేజర్స్ ఉన్నటువంటి కాలేజీ స్టూడెంట్స్ కూడా ట్రావెల్ అవుతారు. సో ఆయన ఆయన ఏదైతే అనుకుంటున్నారో అది కానీ సక్సెస్ అయితే డెఫినెట్గా లాంగ్ రన్లో ఆయన తెలుగుదేశం పార్టీని ప్రత్యేకమైనటువంటి ముద్ర ఆయన ద్వారా ప్రజల్లో వేయటానికి, నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా, సో ఈ నేటి బాలల మీద రేపటి పౌరుల ద్వారా ఓట్లు రాబట్టుకునే కార్యక్రమం అద్భుతంగా చేస్తున్నట్టు నాకు కనిపిస్తుంది.
right right thank you so much sir.
Thank you.